చూద్దాము. ముంబై నటి జత్వానీ కేసులో మరొక సంచలనం. గత ప్రభుత్వ అరాచకాలు ఒక్కొక్కటిగా ప్రస్తుతం వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే చూస్తూ ఉన్నాము, ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్లపై వేటు పడింది. అయితే తాజాగా మరో మహిళా ఎస్ఐ దుర్గాదేవి నిర్వాకం కలకలం రేపుతోంది. ప్రస్తుతం ఏకంగా రాష్ట్రపతి ఆదేశాలను సైతం విజయవాడ పోలీసులు బేఖాతరు చేశారు. అయితే జత్వానీ కేసులో ఎస్ఐ దుర్గాదేవి దారుణంగా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. విచారణలో భాగంగా జత్వానీపై ఎస్ఐ దుర్గాదేవి చేయి చేసుకున్నట్లుగా సమాచారం. తాను ఓ మహిళ అన్న విషయాన్ని మరిచి జత్వానీ పట్ల వ్యవహరించారని తెలుస్తోంది. ఉన్నతాధికారుల ఆదేశాలతో ఎస్ఐ దుర్గాదేవి మరింత రెచ్చిపోయారు. జత్వానీపై ఫాల్స్ కేసులు పెట్టడంలో ఎస్ఐ దుర్గాదేవి సైతం సహకరించారని ప్రధాన ఆరోపణ. కాగా ఎస్ఐ దుర్గాదేవి అరాచకాలపై జత్వానీ రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్ఐ దుర్గాదేవిపై విచారణ చేయాలని రాష్ట్రపతి నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయినా విజయవాడ పోలీసులు వాటిని బేఖాతరు చేశారు. పైగా జత్వానీ పట్ల దారుణంగా ప్రవర్తించినందుకు మహిళా ఎస్ఐని గత ప్రభుత్వంలోని ఉన్నతాధికారులు ప్రశంసించినట్లుగా కూడా తెలుస్తోంది. చూస్తూ ఉన్నాము, ఇప్పటికే జత్వానీ ఫాల్స్ కేసులో ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు అప్రూవర్ గా మారారు. అయితే గవర్నర్పేట సిఐ సత్యనారాయణ మరొకరు ఏసీపీ హనుమంతరావుపై వేటు వేశారు. జత్వానీ ఫాల్స్ కేసులో ప్రదర్శించిన అత్యుత్సాహంతో పోలీసులపై నమ్మకం పోయిందన్న చర్చ జరుగుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి అమరావతి నుంచి మా ప్రతినిధి శివ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివ, ప్రస్తుతం జత్వానీ కేసులో ఏం జరుగుతోంది? అసలు రోజుకొక ట్విస్ట్ బయటపడుతోంది. ఆల్రెడీ మనం నిన్న చూసాము, ముగ్గురు ఐపీఎస్లపై వేటు పడింది. ప్రభుత్వం చాలా సీరియస్ గా కూడా తీసుకుంది ఈ కేసుని. సో ఏం జరగబోతుంది ముందు ముందు?
రైట్ మౌనిషా, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలకలం సృష్టించిన ముంబై నటి జత్వానీ కేసు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘాన్ని పోలీస్ అధికారులకి కీలకమైన పోలీస్ శాఖ అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఇప్పటికే ఒక ఏసీపీని ఒక సీఐని సస్పెన్షన్కి గురి చేసిన ప్రభుత్వం తాజాగా ముగ్గురు ఐపీఎస్ అధికారులపై వేటు వేసింది. ఆ ముగ్గురు కూడా సీనియర్ ఐపీఎస్ అధికారులు. ఒకరు డీజీ స్థాయి అధికారి అయితే మరొకరు ఐజీ స్థాయి అధికారి, మరొకరు ఎస్పీ స్థాయి అధికారి. సో ఈ స్థాయిలో ఉన్న కీలకమైన వ్యక్తులు ఒక మహిళ పట్ల వ్యవహరించిన తీరు పట్ల కూడా వీరిపై వేటు పడింది. ఇక ప్రధానంగా చూసుకుంటే ఈ ఎపిసోడ్లో మరో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంటుంది. టీవీ సీరియల్ మాదిరిగా రోజుకో ఎపిసోడ్ జత్వానీ కేసులో బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొన్నటి వరకు గత ప్రభుత్వానికి సంబంధించిన పాలకులు, కొంతమంది సలహాదారులు, ఆ తర్వాత పోలీసు ఉన్నతాధికారులు, ఆ తర్వాత క్రింది స్థాయి సిబ్బంది, రకరకాల వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి ఎక్కువగా కనిపించింది. తాజాగా ఈమె జత్వానీ కేసులో ఒక మహిళా ఎస్ఐ వ్యవహరించిన తీరు ప్రస్తుతం పోలీస్ శాఖలతో పాటు మహిళా సంఘాలు కూడా అసహించుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. విజయవాడకు సంబంధించిన నగరంలో అనేక చోట్ల పనిచేసిన ఈ మహిళా ఎస్ఐ ఏదైతే బాంబే నుంచి విజయవాడ జత్వాని తీసుకొస్తున్న సమయంలో ఆమెని మ్యాన్ హ్యాండిలింగ్ చేసినట్లు కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఆమెని పొట్టలో గుద్దటం, అలాగే జుట్టుబట్టి లాగటం, ఏదైతే పోలీస్ శాఖ చేయాల్సిన పనులు అంటే అధికారికంగా చేయరు కానీ అనధికారికంగా పోలీసులు ఏ రకంగా వ్యవహరిస్తారో అదే రకంగా ఒక సెలబ్రిటీ విషయంలో కానీ ఒక సినీ నటి విషయంలో కానీ ఆ మహిళా ఎస్ఐ వ్యవహరించిన తీరు పెద్ద చర్చనీయాంశమైంది. అలాగే ఎవరైతే ఆ మహిళా ఎస్ఐ ఉన్నారో విజయవాడ నగరంలో పనిచేసిన పలు పోలీస్ స్టేషన్లో సివిల్ పంచాయతీలో కీలకంగా వ్యవహరించారు. ఆమె వ్యవహరించిన తీరు పట్ల కోట్ల రూపాయల డబ్బును కొంతమంది చిట్టీలు కట్టి నష్టపోయారు. ఈమెపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విజయవాడ నగరానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు రాష్ట్రపతికి కూడా ఫిర్యాదు చేశారు. రాష్ట్రపతి కార్యాలయం నుంచి కూడా ఈమెపై జరుగుతున్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు ఇవ్వాలని చెప్పి కూడా ఏపీసీఎస్కి అలాగే విజయవాడ సిపికి మెయిల్ ద్వారా ఆరు నెలల క్రితం కూడా రావడం జరిగింది. అప్పటి విజయవాడ సిపి క్రాంతిరాన్ రాటా దీనిపై నివేదిక ఇవ్వకుండా ఏదైతే రాష్ట్రపతి నుంచి వచ్చిన కా కాపీని పక్కన పెట్టడం జరిగింది. తాజాగా ప్రభుత్వం మారటం, కొత్త సిపి రావటం, ఏదైతే పాత వాటికి సంబంధించి వెలికి తీసే క్రమంలో ఇది బయటికి రావడంతో పెను సంచలనంగా మారింది. ఆమెపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవటం పాటు ఆమెపై గతంలో వచ్చిన ఆరోపణలు అన్నిటికి సంబంధించి కూడా విజయవాడ సిపి విచారణకు ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది. ఈ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ఆమెపై పలు రకాల అవినీతి ఆరోపణలు, సివిల్ సెటిల్మెంట్లు కూడా చేసినట్లు తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఒక ప్రజాప్రతినిధి అండదండలతో ఆ మహిళా ఎస్ఐ ఇష్టానుసారంగా వ్యవహరించినట్లు కూడా తెలుస్తూ ఉంది. అంతేగాక ఆ మహిళా ఎస్ఐ నటి జత్వానీపై కూడా వ్యవహరించిన ప్రస్తుతం ఈ రెండు కేసులు కూడా ఆ మహిళా ఎస్ఐ చేసిన తీరుపై కూడా పోలీసు అధికారులు అయితే తీవ్రస్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆమెపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సిపి అయితే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఆమె సంబంధించి విచారణకైతే ఆదేశించారు. ఇవాళ రేపట్లో పూర్తి స్థాయిలో నివేదిక రాగానే ఆమెపై చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆమెపై కూడా సస్పెన్షన్ వేటు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Mounisha.
Right, thanks for the update Shiva.